Praise the Lord, hallelujah. Word of God fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో నేను మీకు ఒక రెండు English యాప్స్ని పరిచయం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. చాలామంది సేవకులు English రాక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. Telugu Bible మనం చదివినప్పటికీ కూడా కొన్నిసార్లు English Bible ని కూడా చదవాల్సిన అవసరత ఉంది. ఎందుకంటే కొన్నిసార్లు Telugu Bible ని English తర్జుమాలతోటి కంపేర్ చేయవలసి వస్తుంది. కాబట్టి English అనేది కంపల్సరీ నేర్చుకుని ఉండడం అవసరం. ఈ రెండు యాప్స్ కూడా సేవకులకి, విశ్వాసులకి, అందరికీ కూడా, ఎవరైనా సరే English నేర్చుకోవాలని ఆశపడుతున్నారు వాళ్ళందరికీ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. అందులో ఒకటి హెలో English అన్నమాట. మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ హెలో English అని టైప్ చేస్తే ఈ రీతిగా వస్తుంది హెలో English. ఇక్కడ అప్డేట్ కొడుతున్నా, ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేసుకుని ఉన్నాను. చూడండి, ఓపెన్ చేస్తున్నా, ఇట్లా ఉండిద్ది. ఇక్కడ మీకు పైన బేసిక్ కోర్స్ అని ఒకటి ఉంది చూడండి. ఇక్కడ ఆ బేసిక్ కోర్స్ క్లిక్ చేస్తే మీకు ఇట్లా ఫేస్ 1 ఇక్కడ నుంచి ఉండిద్ది. ఇక్కడ నుంచి మీకు లెసన్ 1 పేరు అడగడం మరియు చెప్పడం నేర్చుకోండి. లెసన్ 1 నుంచి ప్రారంభించండి. క్లిక్ చేస్తే ఇట్లా వస్తుంది, లెసన్స్ తీసుకోండి అని వస్తుంది. ఇక్కడ ఏంటంటే కాయిన్స్ అనమాట. ఇదిగోండి ఇట్లా కంగ్రాచులేషన్, మీరు ఈ లెసన్లో అన్ని కాయిన్స్ 13 గెలుచుకున్నారని ఉంది కదా. ఇక్కడ మనం చూస్తున్నాం my
Is
name is Pooja అని అడుగుతుంది.
Pooja.
కంటిన్యూ కొట్టాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఆంగ్లంలో మీ పేరు చెప్పడం నేర్చుకోండి. నా పేరు పూజ, ఆంగ్లంలో సరైన అనువాదాన్ని ఎంచుకోండి. My name are పూజ కాదు, my name is పూజ. అంటే మైన్ అనేది తప్పు, మై వస్తుంది. చూడండి ఇక్కడ మైన్ అని ఉంది ఫస్ట్, కాబట్టి my name is Pooja, last one is correct. ఇట్లా మీకు తప్పు అయితే అది తప్పు అని చెప్పిద్ది, కరెక్ట్ అయితే ఇట్లా గ్రీన్ కరెక్ట్ అని చెప్పిద్ది.
My name is Pooja.
నా పేరు ఇక్కడ my name correct.
My name.
ఒకవేళ తప్పు పెట్టారనుకో మీరు, మైన్ అని పెడితే అది తప్పు అని చూపించేది. ఇప్పుడు my name is పూజ కదా, my name తర్వాత ఈజ్ రావాలి, ఎందుకంటే అది సింగులర్ కాబట్టి. ప్లూరల్ తర్వాత ఆర్ వస్తుంది. ఇక్కడ మనం అట్లా కాకుండా my name yam అన్నా అనుకో, తప్పు, my నేమ్తో is వస్తుంది అని చెప్తుంది అది, కాబట్టి is పెట్టాలి.
My name is Pooja.
చూడండి ఇలా నేను పూజ అని, I am Pooja.
I am Pooja.
ఇట్లా మీరేంటంటే చాలా ఉన్నాయి, నేను ఇది ప్రస్తుతానికి తీసేస్తున్నాను. మీరు ఈజీగా ఇలా చాలా లెసన్స్ ఉన్నాయండి. ఇట్లా మీరు లెసన్ 1 దగ్గర మొదలు పెడితే మీకు మొత్తం 19 ఫేసులు ఉన్నాయి. ఈ 19 ఫేసుల్లో 475 లెసన్స్ ఉన్నాయి. మీరు ఒక్కొక్కటి ఇక్కడ లాక్స్ ఉంటాయి, ఇక్కడ మీరు గమనించండి. ఇదిగోండి ఇక్కడ లాక్స్ ఉన్నాయి చూసారు చివరన. ఈ లాక్స్ ఏంటంటే మీరు కాయిన్స్ సంపాదించుకునే కొంది ఒక్కొక్క లెసన్ అన్లాక్ అవుతుంది అనమాట. ఇట్లా మీరు రెండో లెసన్ చూస్తే హలో మీరు ఎలా ఉన్నారు, నేను బాగున్నాను మొదలైనవి చెప్పడం నేర్చుకోండి. మూడో లెసన్ మీరు ఎక్కడ నుండి వచ్చారు అడగడం నేర్చుకోండి. రోజు కొద్దిసేపు ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ప్రాక్టీస్ చేస్తే మీరు English లో అభివృద్ధి చెందుతారు. కాబట్టి ఈ యాప్ ఒకటి మీకు చాలా బాగా ఉపయోగపడుద్ది. ఇంకొక యాప్ ఉందండి, అదేంటంటే డ్యూలింగో. ఇక్కడ మీరు డ్యూలింగో అని టైప్ చేస్తే అది కూడా నేను ఇన్స్టాల్ చేసుకున్నాను. ఇది ఇక్కడ అప్డేట్ అడుగుతుంది చూడండి, ఓపెన్ చేస్తున్నాను. ఇది ఎలా ఉండిద్ది చూడండి. గురువిందపల్లి చంద్ర మిమ్మల్ని మళ్ళీ చూడడం చాలా ఆనందంగా ఉందంట. ఇప్పుడు నేను ఆల్రెడీ గేమ్ ఆడుతున్నాను కాబట్టి ఇప్పుడు చూడండి ఇక్కడ ఇట్లా నొక్కాను, లెసన్స్ ఉంటాయి ఇందులో. ఇక్కడ ప్రారంభించండి అని ఉంది. బాస్, బాస్ అంటే ఇక్కడ ఉంది boss.
Boss.
Cabin, cabin, Carrom, carrom, పని వర్క్,
Cabin. Carom.
Work.
Desk అంటే డెస్క్, ఇట్లా.
Desk.
తర్వాత my office is in a big city. ఈ పైన మీకు పిక్చర్ కనపడుతుంది చూడండి, అంటే వాడే మనకి ఒక క్లూస్ ఇస్తున్నాడు, సిటీ Correct అంట.
City.
అలా తర్వాత విన్నాం మనం, అక్కడ చెప్పింది yes this is my computer.
Yes, this is my computer.
Telugu లో మనం అవును ఇదే నా computer, yes this is my computer. తర్వాత office, office, Profile, profile, రచయిత రైటర్, కొత్త new, Cabin, cabin.
Office. Profile. Writer. New. Cabin. Wow, your boss is very nice.
మళ్ళీ వినాలనుకోండి ఇక్కడ స్పీకర్ నొక్కండి,
Wow, your boss is very nice.
wow your boss is very nice అంట. Wow your boss is very nice.
Wow, your boss is very nice.
అట్లా.
Is this your chair?
Is this your chair, ఈ చైర్ నీదా అని అడుగుతున్నారు. ఎప్పుడైనా సరే ఈజ్ ముందు వస్తే అది క్వశ్చన్ అని అర్థం చేసుకోవాలి మనం. Is this your chair, ఇదేనా మీ కుర్చీ, ఇట్లా.
This is my boss, Divya.
This is my boss Divya, ఈమె నా బాస్ దివ్య అనమాట.
This is my Divya.
తరచుగా off, cricket, cricket, cabin, carrom, hockey.
Often. Cricket. Cabin. Carom. Hockey.
ఇట్లా బాగా చేశారని నన్ను మెచ్చుకుంటుంది. ఇలా అనమాట. ఇదే మీ ఫోన్ Telugu లో చెప్తుంది, this is
The
Is
your phone,
your
phone.
ఇట్లా అనమాట.
ఈమె నా సహోద్యోగి Pooja. This is
This
It.
my colleague Pooja.
my co Pooja.
అంటే ఈమె నా సహోద్యోగి Pooja. This is my colleague Pooja. కరెక్ట్గా చేసాం అనమాట. అలా మనం ఏంటంటే ఇది అయిపోయింది, పాఠాన్ని పూర్తి చేసాం. ఈ రీతిగా ఇక్కడ కూడా అండి చాలా లెసన్స్ ఉంటాయి, మీరు ఈజీగా English నేర్చుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ డ్యూలింగో యాప్ను కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. చేసుకొని రోజు కొంతసేపు ప్రాక్టీస్ చేయడం ద్వారా మీరేంటంటే English ని తొందరగా నేర్చుకోవచ్చు. ఈ రెండు యాప్లు కూడా మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. అదే రీతిగా ప్రతి ఒక్కరి ఫోన్లో కూడా డిక్షనరీ యాప్స్ని మీరు డౌన్లోడ్ చేసుకుని ఉంచుకోవాలి. ఉదాహరణకి ఎక్స్పెండిచర్ అనే మాట ఒకటి విన్నాం ఎక్కడో మన కొలీగ్స్ దగ్గర, బంధువుల దగ్గర, దాని అర్థం మనకు తెలియదు. తెలియనప్పుడు మనం ఏం చేయాలి అని ఆలోచిస్తాం. వెంటనే ఏం లేదు, మీరు అది కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ఉంచితే మంచిది. Telugu English డిక్షనరీ ఇలా కొడితే మీరు, ఇదిగోండి నేను ఆల్రెడీ ఇది ఇన్స్టాల్ చేసుకుని ఉన్నాను ఇక్కడ English Telugu డిక్షనరీ అని. ఇది ఓపెన్ చేద్దాం. ఇది అప్డేట్ అడుగుతుంది, ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి ఎక్స్పెండిచర్, ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి ఎక్స్పెండిచర్ అని కొట్టాం. వ్యయం అంటే ఖర్చు చేయడం అనమాట. కింద ఉంది చూడండి ఖర్చు, వ్యయం. ఎక్స్పెండిచర్ అంటే అర్థం ఖర్చు చేయడం, లేదా FAITH faith అంటే విశ్వాసం, విశ్వాసము, నమ్మిక అని అర్థం. అట్లాగే మనం ఏంటంటే హోలీ, హోలీ పవిత్ర, దైవికమైన, పవిత్రమైన. అట్లాగే సాక్రిఫైజ్, యేసుక్రీస్తు మనందరి గురించి సాక్రిఫైస్ చేశారు కదా, సాక్రిఫైస్ త్యాగం అనమాట. దైవం కోసం సమర్పించబడిన, దేవుని కొరకు త్యాగం చేయబడ్డ. ఇట్లా మీరు ఏదన్నా పదం విన్నప్పుడు దాని యొక్క అర్థాన్ని తెలుసుకోవడానికి డిక్షనరీ కూడా మీ యొక్క ఫోన్లో ఉండటం చాలా మంచిది. ఇలా సేవకులు కానీ విశ్వాసులు కానీ English లో మీ చేతిలో ఉన్న ఫోన్నే మీరు దుర్వినియోగం చేయకుండా మంచిగా వాడుకుంటే మీరు English ని ఈజీగా నేర్చుకోవచ్చు. కాబట్టి ఈ యాప్స్ని మీకు ఇష్టమైతే డౌన్లోడ్ చేసుకోండి. మీరు వీటిని వినియోగించడం ద్వారా మీరు English లో ఎదుగుతారు. Thank you.